కడప జిల్లా దువ్వూరు మండలం అశోక్ నగర్ కాలనీకి చెందిన ఇద్దరు చిన్నారులు తల్లిదండ్రులు మరణించడంతో అనాథలయ్యారు. ఈ విషయం సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న మన ఊరు సేవనాపతి వ్యవస్థాపకులు శ్రీనివాసులు మరియు సభ్యులు తక్షణమే ఆ కుటుంబాన్ని సందర్శించి నిత్యావసర సరుకులు అందించారు. పిల్లల చదువు కోసం అలాగే వారి వృద్ధ తాతయ్య కోసం పింఛను కల్పించి ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లా అధికారులను ఈ సందర్భంగా కోరారు.
చనిపోవడం జరిగింది. ఆమె పరిస్థితి, భార్య పరిస్థితి చూసి.
సోషల్ మీడియాలో వచ్చినటువంటి కథనం ఏదైతే ఉందో, దువ్వూరు గ్రామంలో జరిగినటువంటి సంఘటన, తల్లిదండ్రి చనిపోవడంతో పిల్లలు అనాథలుగా ఉన్నారని సోషల్ మీడియాలో వచ్చిన కథనాన్ని పరిగణలోకి తీసుకుని స్వచ్ఛంద సంస్థగా కొన్ని కార్యక్రమాలకు పునాది వేసినటువంటి తర్వాత ఇంకా కొంతమంది సేవా దృక్పథంతో దువ్వూరు గ్రామంలో తల్లిదండ్రులు చనిపోయినటువంటి పిల్లలకు వాళ్ళ అబ్బాయినటువంటి రంగయ్యకు సహాయం చేయడానికి, పిల్లలకు చేదోడు వాదోడుగా ఉండడానికి కోసమై అక్కడికి వెళ్ళి నిత్యావసరాలు మరియు వాళ్లకు అవసరమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పేసి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చాలామంది మన యొక్క లబ్ధిదారులు కాకుండా కావాల్సినటువంటి అదేవిధంగా రంగయ్య గారికి పెన్షన్ వచ్చే విధంగా ఏర్పాటు చేయాలని, తర్వాత పిల్లలకు చదువు పరంగా వాళ్ళకు సౌకర్యాల పరంగా కూడా ఇంకా చేయాలని.